Audio Jungle. Audio Jungle.
అన్న, నా పేరు రాముగౌడ్. మాది ఇక్కడ లోకల్ బాలాపూర్ ఏరియా మాది. ఇక్కడ నలుగురు ఫ్రెండ్స్ వీళ్ళు ఉద్యోగం ఏం చేయాలని చెప్పేసి ఒక ఉపాధి చేసుకుందామని చెప్పి కడక్ చాయ్ అనేది ఒక ఫ్రాంచైజ్ తీసుకొని, దీన్ని హెడ్ ఆఫీస్ వచ్చేసి జూబ్లీహిల్స్లో ఉంటుంది. అక్కడ నుంచి ఫ్రాంచైజ్ తీసుకొని ఇక్కడ కడక్ చాయ్ అనేది ఒకటి పెట్టడం జరిగింది. ఈ టీకి మనకు ఈ నలుగురు ఫ్రెండ్స్ చాలా కృషి చేసి ఈ కడక్ చాయ్ అనే ప్రోగ్రామ్ చేసి మనం బిజినెస్ చేయాలనే ఒక ఉద్దేశంతో దీన్ని ముందుకు జరగ జ- జరపడం జరిగింది. మనకి ఇది వచ్చేసి మల్లాపూర్ మన రికవరీ హాస్పిటల్ పక్కన, ఆర్సీఐకి మెయిన్ రోడ్ పక్కన ఉంటుంది. దయచేసి అందరూ కూడా ఇక్కడికి వచ్చి పిల్లల్ని ఆశీర్వదించి మా బిజినెస్ ముందుకు బాగా నడిపించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం మా తరపు నుంచి.
Thank you.
Start. Hello అందరికీ, నా పేరు కృష్ణకాంత్, మన మల్లాపూర్ నివాసి. మేము ఇక్కడ సిటీ ధరలో ఇరానీ చాయ్ దొరకాలని చెప్పేసి సిటీలోనే మరి జాఫరానీ చాయ్, ఇరానీ చాయ్ అన్నీ ద- దొరకడం జరుగుతుంది. అందరూ మన మల్లాపూర్ వాసులు కానీ, ఇక్కడ చుట్టుపక్కల వాసులు కానీ అందరూ సిటీకి వెళ్ళి తాగడం కానీ వాళ్ళకి ఇబ్బందులు చూసి మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి మన సిటీ టేస్ట్ని ఇక్కడ తేవాలని అనుకొని మన అందరం కృ- మేము నలుగురం కృషి చేసి నలుగురం పార్ట్నర్స్ మళ్ళీ ఇరానీ చాయ్, మళ్ళీ జాఫరానీ చాయ్, మళ్ళీ స్పెషల్ ఉస్మానియా బిస్కెట్స్, మరి సిటీ తరహా ఫుడ్ అంతా మన మల్లాపూర్ వాసులకి, బాలాపూర్ వాసులందరికీ క- అందించాలని చెప్పేసి ఫ్రాంచైజ్ పెట్టడం జరిగింది. ఇది మన పేరు వచ్చేసి కడక్ హౌస్. మన స్పెషాలిటీ వచ్చేసి మన లోకల్ హైదరాబాద్ అన్ని చాయ్లు దొరుకుతాయి. మళ్ళీ మన అడ్రస్ వచ్చేసి రికవర్ హాస్పిటల్ పక్కన. మీరు ఈవినింగ్ మార్నింగ్ సిక్స్ టు నుంచి ఈవినింగ్ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఎప్పుడైనా విజిట్ కావచ్చు. వే- మేము ఇంకా party orders, marriage orders, function orders అన్నీ తీసుకోవడం జరుగుతుంది. Thank you.
దగ్గరికి వెళ్ళి
అది మీద బోర్డు వచ్చేటట్టు పెట్టవా?
లాంగ్లో.